నమస్తే అండి. సో యాక్చువల్గా స్లీవ్స్ అంటే హ్యాండ్స్ మనం రకరకాల డిజైన్స్ పెట్టుకుంటాం కదా, ఇది కూడా ఒక డిజైన్ అనమాట. ఇది నార్మల్గా మన హ్యాండ్ కట్ చేసిన తర్వాత ఇక్కడ మనం హ్యాండ్ లూజ్ కింద లూజ్ ఉంటుంది కదా అటువైపు అనమాట, భుజం వైపు కాకుండా ఇక్కడ ఇటువైపు 3 ఇంచులు ఇటువైపు 2 ఇంచులు ఉండేలాగా మనం మార్క్ చేసుకొని ఆ ట్రయాంగిల్ కట్ చేసేయాలి. ఇటువైపు 3 ఇంచులు ఇటువైపు 2 ఇంచులు, అది మన ఇష్టం. మనకి కొంచెం చిన్నది కావాలంటే చిన్నది, ఇంకా పెద్దది కావాలంటే పెద్దది, మన ఇష్టం అది. సో అలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ అని ఓపెన్ చేసి చూస్తే కనుక ఇది ఒక హ్యాండ్ అనమాట. హ్యాండ్ని ఓపెన్ చేసి చూస్తే మనకి ఇక్కడ ఇలా వి షేప్ వస్తుంది, కింద వైపు వి షేప్ వస్తుంది, భుజాల వైపు కాదు కింద వైపు వి షేప్ వస్తుంది కదండి. ఈ వి షేప్కి మనం ఇప్పుడు చాక్లెట్ మోడల్ పెడతాం కదా, దానికోసం ఇది 3 ఇంచులు వెడల్పుతూ ఆ హ్యాండ్ లూజ్ ఎంత అయితే ఉందో అంత పొడవు ఒక ముక్క తీసుకోవాలి. దానికన్నా ముందు ఈ వి షేప్ ఉంది కదండి, ఈ వి షేప్ దారాలు అవి వచ్చేయకుండా మనం మెడముక్క తిప్పుతాం కదా, అలాగా సేమ్ అదే వి షేప్ని వేరే ఎక్స్ట్రా క్లాత్ని తీసుకొని అలాగ కుట్టేసి దాన్ని తిప్పేయాలన్నమాట. మనం మెడ ముక్కలు తిప్పుతాం కదండి అలాగా. సో ఫస్ట్ ఒక కుట్టు వేసాను. కుట్టు వేసిన తర్వాత ఈ కార్నర్ ఉంది కదండి, కార్నర్ చిన్న కటింగ్ పెట్టుకోవాలి. అప్పుడు మనకి తిరిగేటప్పుడు ప్రాబ్లం ఉండదు, ఫుల్గా కంప్లీట్గా తిరిగిపోద్ది అనమాట. సో ఇలాగే ఎక్స్ట్రాగా ఉన్న ముక్కని లోపలికి తిప్పేయాలి. ఆ తర్వాత ఆ ఎక్స్ట్రా ముక్కని మనం డబల్ రెండో కుట్టు వేసుకోవచ్చు దూరంలో, లేదంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. హెమ్మింగ్ చేసేటప్పుడు హెమ్మింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి ఈ షేప్ వచ్చింది కదండి. ఇప్పుడు ఈ షేప్ వచ్చినప్పుడు మనం ఆల్రెడీ ఫస్ట్ పైన మళ్ళీ ఇంకొక కుట్టు వేసేయాలి నీట్గా కనిపించడం కోసం, ప్లస్ ఫిట్గా అలా నిలబడుతుంది కదా, సో దానికోసం కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఇంతకు ముందు తీసుకున్నాం కదండి, హ్యాండ్ అయితే అది లూజ్ ఎంత పొడవు అయితే ఉందో ఆ పొడవుకి 3 ఇంచులు వెడల్పున్న క్లాత్ని తీసుకొని ఫస్ట్ ఒకవైపు ఒక అంచు మీద ఆ తీసుకున్న క్లాత్కి ఒక అంచు మీద దీన్ని పెట్టి ఒక కుట్టు వేసేయాలి. చూసా నేను చూపిస్తున్నాను, అలా కుట్టు వేసేయాలి. మొత్తం అంతా మధ్యలో అక్కడ గ్యాప్ ఇవ్వక్కర్లేదు, మొత్తం అంతా కుట్టు వేసేయడమే. కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు ఒక కుట్టు వేసానండి. కుట్టు వేసాక ఇప్పుడు ఆ క్లాత్ని ఇవతల వైపు తీద్దాం. సో క్లాత్ని అవతల వైపు తీస్తే మనకి ఇలాగ వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం 3 ఇంచులు తీసుకున్నాం కదండి వెడల్పు. ఇప్పుడు మన బక్రం పీస్ ఉంటుంది కదా, ఆ బక్రం పీసు 1.5 ఇంచులు తీసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే హాఫే కదా, క్లోజ్ చేసేస్తాం, ఫోల్డ్ చేసేస్తాం. సో అది 1.5 తీసుకుంటే 1.5 1.25 అంతే సరిపోద్ది. అలా మధ్యలోకి పెట్టి ఇది మనం ఫోల్డ్ చేసేసి దాన్ని కుట్టు వేసేయాలి. ఈ క్లాత్ అక్కడ ఫోల్డ్ చేసేసి కుట్టు వేసేస్తే మధ్యలో మనకు బకరం ఉండిపోద్ది అనమాట. సో మనకి ఇలాగ వస్తుంది. యాక్చువల్గా ఇలా కూడా వేసేసుకోవచ్చు, ఇలా వేసుకున్న ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. బట్ ఇంకా నేను కొంచెం ఇంకా మోడల్ కోసం ఇది ఇక్కడ ఈ మధ్యలో ఉంది కదండి, ఈ గ్యాప్ ఎక్కడైతే ఉందో ఆ గ్యాప్ సెంటర్లో కరెక్ట్గా దాన్ని అలా పెట్టి చాక్లెట్ మోడల్ చేస్తాం కదా, బో మోడల్, ముందు సూది వేసేసి కుట్టేసి ఈజీగా ఉండడం కోసం ఆ తర్వాత సేమ్ అదే క్లాత్తో మన చిన్న ఈ తయారు చేసి బెల్ట్ లాగా దాన్ని వేసేసి కుట్టేస్తాం, అంతే అండి. కావాలంటే దాని మీద ఇంకా బీడ్స్ వేసుకోవచ్చు, ఇంకేమైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. సో నేనైతే మాత్రం ఇది నార్మల్ బ్లౌజ్ అనమాట, లైనింగ్ బ్లౌజ్ కాదు, నార్మల్ బ్లౌజ్ కాబట్టి ఇంక నేను దీనికైతే ఇంకేం చేయలేదు, ఓన్లీ అలా పెట్టేసి వదిలేసాను అనమాట. ఆ హోల్ పెద్ద కావాలంటే పెద్ద సైజుకి కట్ చేసుకోవచ్చు, మనం మెజర్మెంట్ పెంచుకొని. ఇంకా చిన్న సైజు కావాలంటే ఇంకా చిన్న మెజర్మెంట్ ఇంకా తగ్గించుకోవచ్చు, హోల్ మన ఇష్టం. సో మోడల్ చాక్లెట్ మోడల్ అయితే మాత్రం ఇలా స్టిచ్ చేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. డైలీ వేర్ సారీస్ మీద అయితే సూపర్ అంటే సూపర్ అండి. ఇది నా డైలీ వేర్ సారీ మీదే చాలా బాగుంటుందండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.